అమ్మాయిలు ఒక్కసారి ఆలోచించండి, మా అమ్మాయిలుగా భావించి చెబుతున్న తండ్రి అని లాంటి వాడు చెప్పాలి కాబట్టి.
ఇక మన తెలుగు రాష్ట్రాల్లో గరికపాటి గారు అంటే గౌరవించిన వాళ్ళే లేరు. ఆయన అక్కడ చాలా క్లారిటీగా మెన్షన్ చేశారు, నేను మీ నాన్నగారి స్థితిలో ఉంటే ఏ మాట అయితే చెప్తానో అదే మాట మీకు చెప్తున్నానని చెప్పి.
వాళ్ళు మేమే ఆగలేము.
పంతులు గారు, మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
చీరలోను మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదు.
నువ్వేమో నువ్వు ఆతగాని చెప్పడానికి.
గరికపాటి గారు, శివాజీ గారు చెప్పే వాక్యం మన దేశం గురించి మాత్రమే. మన దేశంలో ఉండే స్త్రీలు చాలా గౌరవంగా బతకాలి, వాళ్ళ గౌరవం కేవలం వాళ్ళు ధరించే దుస్తుల మీదే ఉంటుంది అని చెప్పే మంచి వాక్యాలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి.
ఒక నేరస్తుడికి 10 సంవత్సరాలు శిక్ష పడినా వాడు మారతాడో లేదో చెప్పలేం. కానీ 10 మంది ఈసడించుకుంటే 10 రోజుల్లో మారతాడు వాడు, ఖచ్చితంగా 10 రోజుల్లో మారతాడు.
మన భారతదేశాన్ని విడిచిపెట్టి దేశాలంటే తిరిగే నా అన్వేషణ గౌడ్ ఇప్పుడు చాలా మన దేశం గురించి, హైందవ హిందూ ధర్మం గురించి కూడా చాలా చెత్తగా మాట్లాడుతున్నారు. విషయం ఏదైనా కావచ్చు, కానీ హిందూ ధర్మం మీదకి రావడం మాత్రం చాలా తప్పు. హైందవ హిందూ ధర్మం మీదకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరు నిన్ను వదిలిపెట్టరు. నువ్వు ఏ దేశంలో కాదు ఏ మూలన ఉన్నా కూడా తీసుకొచ్చి నడి రోడ్డు మీద కొడతారు. ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. అంతవరకు మన పేజ్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.